Hello, welcome to our channel. Pinnelli Ramakrishna Reddy గారు ఒక బూత్లోకి వెళ్ళి ఈవీఎంను పగలగొట్టారని చెప్పేసి నిన్నటి నుంచి నానా రాద్ధాంతం యాగీ చేస్తున్నారు. అది చట్ట ప్రకారం తప్పైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు శిక్షార్హులు. మనమేం దాన్ని వెనకేసుకొచ్చేసి అది హీరోయిజం అని ఎక్కడా చెప్పము, చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నేను వెరీ క్లియర్గా ఏదైనా వీడియో చేసినప్పుడు దాని ఉద్దేశం ఏందన్నది నేను ప్రజలకు చెప్తాను. అండ్ నేను ఈ వీడియో చేసేది ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా చేస్తాను. ఇష్టమున్న వాళ్ళు చూడొచ్చు, లేకపోతే చూడకపోవచ్చు. అట్లెందుకు చేస్తున్నావు, ఇట్లెందుకు చేస్తున్నావు, నువ్వు దాన్ని ఒప్పుకుంటావు అంటే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు చేసిన పనిని నేను ఇక్కడ ఒప్పుకోవట్లేదు, మెచ్చుకోవట్లేదు. అలా చేయడం తప్పు. అండ్ ఎవరైనా తప్పు చేస్తే వారు శిక్షార్హులు. ఆ చట్టంలో ఇలాంటి తప్పులకు ఇలాంటి శిక్ష ఉందంటే వాళ్ళు ఫేస్ చేస్తారు. It's as simple as that. మనమేం చట్టాన్ని చేతిలోకి తీసుకోము. మనము ఏదైనా తప్పు చేస్తే మనం బయటకు వస్తామని కూడా ఎక్కడా చెప్పట్లేదు. సో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఆ వీడియో మీరు చూసే ఉంటారు. అక్కడ ఒక బూత్లోకి వెళ్ళి అది ఈవీఎం మెషిన్ తీసుకొని పగలగొట్టాడు. అంటే ప్రతి బూత్లో సీసీటీవీలు ఉంటాయని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి తెలుసు. అండ్ మాచర్లలో ఎన్ని బూతులు ఉంటాయో మీకే తెలుసు నాకంటే బాగా. ఎన్ని ఉంటాయండి? ఒక్కొక్క ఎమ్మెల్యే కాన్స్టిట్యుయెన్సీలో రెండు వందల బూతులు ఉంటాయా యావరేజ్గా? ఒక బూత్లోనే ఎందుకు పగలగొట్టారు? అక్కడే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఎస్, అక్కడ ఆ బూత్లో పిన్నెల్లి గారు వెళ్ళి పగలగొట్టిండేది అక్కడ రీపోలింగ్ జరగాలని పగలగొట్టారు. ఎందుకు రీపోలింగ్ జరగాలి అనుకున్నారంటే ఆ బూత్లో రిగ్గింగ్ జరిగింది. రిగ్గింగ్ జరిగి అక్కడ వన్ సైడెడ్గా తెలుగుదేశం వాళ్ళు ఓటర్లను లోపలికి రానివ్వకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను గాయపరిచి, ఇక్కడ ఇక్కడ మెడకు రక్తం కూడా కారేది ఒక వీడియో ఉంది. అవన్నీ మనం చూపిస్తే ఇక్కడ యూట్యూబ్ వాడు ఏందో మన ఛానల్కి ఓకే ఇది యాక్సెప్టబుల్ కాదు అది ఇది అని చెప్పేసి ఏదో పెడతారు. సో అందుకు నేను చూపించట్లేదు. బట్ ఇక్కడ గాయమైంది ఒక టెంట్ ఉంటుందండి ఒక ఊర్లో, అక్కడ బయట ఒక గొడవ పడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని లోపలికి అలౌ చేయకోకుండా పోలీసుల సపోర్టుతో టీడీపీ వాళ్ళు రిగ్గింగ్ చేశారు. సో ఆ విషయం తెలుసుకున్న పిన్నెల్లి గారు వచ్చేసి ఆ ఈవీఎం మిషన్ని పగలగొట్టారు. పగలగొడితే ఏం జరుగుతుంది? ఆయనకు శిక్ష పడుతుందా? Okay, we have to face it. కానీ అక్కడ రీపోలింగ్ జరుగుతుంది, న్యాయంగా ఎలక్షన్ జరుగుతుంది. దాని గురించే ఒక ఆసక్తికరమైన వీడియో ఒకటి చూపిస్తాను చూడండి, ఆధారాలతో సహా. నేనే కాదు, మా బావ కూడా ఆధారాలతో సహానే చూపిస్తాడు. ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ వస్తాడు, వచ్చేసి ఒక వీడియో మీకు చూపిస్తాడు చూడండి, అందరికీ అర్థమవుతుంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, పది మందికి షేర్ చేయండి దయచేసి.
మీరు చూసుకోవచ్చు. ఇంకా లాస్ట్ నేను ఆపేసాను మా ఫోన్ చేయటం. మీకు గుంటూరు ఎస్పీ గారికి for example, wait, we have to see అండి. కలెక్టర్ గారికి ఇదే ఒకసారి చూడండి. ఇదిగోండి, one five times five times వేసా. లెవెన్ థర్టీ ఎయిట్ ఎత్తల, లెవెన్ థర్టీ ఫోర్ ఎత్తల, లెవెన్ ట్వంటీ ఫోర్ ఎత్తల, లెవెన్ ట్వంటీ త్రీ ఎత్తల. మీరు తీసుకున్నారనుకోండి, లెవెన్ టెన్ ఫిఫ్టీ త్రీ మూడు సార్లు మళ్ళీ ఆ?
ఇదిగోండి, ఈయన పేట డిఎస్పీ, ఈయన ఈయన డిఎస్పి గారు. If you take కనీసం ఒక ట్వంటీ ఫైవ్ కాల్స్ చేస్తుంటానండి.
అంటే మీ ఫోన్ కాలేజ్ చూస్తే మొత్తం అధికారులకు ఫోన్ చేసి కనీసం ఎవరు కూడా రెస్పాండ్ కానట్టు ఉంటారు.
అంతే, కలెక్టర్ అండ్ ఎస్పీఏ, ఇంకెవరికి చేయలే నేను. కలెక్టర్ అండ్ ఎస్పీ చేసుకుని కూడా ఏంది సార్, పలానా ఊర్లో ఇది రిగ్ చేస్తున్నారు, సెక్యూరిటీ పంపించండి. పలానా ఊర్లో ఫర్ ఎగ్జాంపుల్ ఐదు పెద్దగురుపాడులో తీసుకుంటే ఆ దొడ్లేరు. ఇప్పటికీ పాపం ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి అందరు కానీ ఒక ఐదు గంటల నుంచి చెప్తున్నారు ఫోర్స్ని పంపించండి, దొడ్లేరు పంపించలా. వినుకొండలో తీసుకుంటే ఐదు గ్రామాలు ఎమ్మెల్యేని బయట తోసేశారు. మక్కిన ఆయన మాత్రం పోలింగ్ బూత్ లో ఒకటిన్నర గంట కూర్చోబెట్టి ఎమ్మెల్యేని మాత్రం బయట జరిపారు. నాకు ఏంది ఎస్పీ గారు అంటే మార్నింగ్ నైన్ థర్టీకి అదే లాస్ట్ ఫోన్ కాల్ తర్వాత ఎత్తలా. ఏంది ఎస్పీ గారు అంటే ఆ లేదండి మక్కిన్ గారు ఫస్ట్ వచ్చారు కాబట్టి ఆయన్ని ఉంచుతాము అని ఉంచి ఈయన ఫస్ట్ వచ్చాడు, ఫస్ట్ పంపించి సెకండ్ వచ్చాడు ఉంటాడు కదా, ఎమ్మెల్యేని పంపించినాడు. అదేందో అర్థం కావట్లేదు. క్యాండిడేట్ పంపించేశాడు, ఏజెంట్ మాత్రం మీరు ఉండండి అని చెప్పాడు, రిగ్ చేసుకోండి మీరు అని. తర్వాత ఇంకొక రెండు గ్రామాలు ఆ మీరు రిగ్ చేసుకోండి. దారుణం ఏంటంటే ట్వెల్వ్ ఓ క్లాక్ కి ఎయిట్ హండ్రెడ్ ఓట్స్ కి ఆరు వందల ఓట్లు పోలైపోయినాయి. అంటే ఈ విధంగా ఎస్పీ గారు ఇంకా తర్వాత టెన్ నుంచి నా ఫోర్స్ తట్టుకోలేకపోయినా ఫోన్ చేస్తుంటే ఇంకా ఫోన్ ఎత్తడమే మానేశాడు ఎస్పీ, డిఎస్పీ. కలెక్టర్ గారు పాపం ఎత్తుతారు, ఎత్తిన తర్వాత ఇదిగో సార్ చేస్తున్నాం సార్ అంటాడు, అది చేసేది లేదు పెట్టేది.
ఫోన్లో కాల్ లిస్ట్ చూపించి మరీ అనిల్ కుమార్ యాదవ్ గారు చెప్పారు, మేము ఫోన్లు చేస్తున్నాము, రిగ్గింగ్ జరుగుతుందంటే పోలీస్ వాళ్ళు రెస్పాండ్ కావట్లేదు అని. దీనికి అందరికీ కారణం నేను చెప్తాను చూడండి. మన పార్టీలో ఉన్నప్పుడు ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టకుండా, మన పార్టీలో ఉన్నప్పుడు కిమ్మనకుండా ఉండి అవతల పార్టీకి పోయి ఇవంతా చేసింది ఆ లావు శ్రీకృష్ణదేవరాయలు అనే వ్యక్తి. అతను మూడు నాలుగు రోజుల ముందు ఇన్ఫ్లుయెన్స్తో అక్కడ ఎస్పీని పోలీసులందరినీ మార్పించుకొని అతను ఆడిన నాటకం. ఇప్పుడు గొడవలు పడి పల్లెల్లో దెబ్బలు తిన్న వాళ్ళనే నేను అడుగుతున్నా, ఆ పార్టీ ఈ పార్టీ ఇద్దరిని. లావు శ్రీకృష్ణదేవరాయలకు ఎక్కడైనా దెబ్బ తగిలిందా? లావు శ్రీకృష్ణదేవరాయల కుటుంబ సభ్యులు ఎక్కడైనా రోడ్డు పైకి వచ్చి కొట్టుకున్నారా? లావు శ్రీకృష్ణదేవరాయలు ఇంట్లో వాళ్ళు లేకపోతే వాళ్ళ ఇంట్లో అంటే పిల్లలు, పెద్దలు, వృద్ధులు వాళ్ళకి ఏమైనా ఒక్క రాయి వచ్చేసి వాళ్ళ అద్దానికి ఏమైనా తగిలిందా? దెబ్బలు తగిలింది ఎవరికి? సామాన్యులకి. ప్రజాస్వామ్యం అపహాస్యం పాలైంది ఎక్కడ? రిగ్గింగ్ జరిగిన చోట. రిగ్గింగ్ జరిగింది కాబట్టే అక్కడ Pinnelli Ramakrishna Reddy గారు ఆ ఈవీఎంను పగలగొట్టారు. మిగతా అన్ని బూతుల్లో పగలగొట్టలేదే, ఆ బూత్లో ఎందుకు పగలగొట్టారు? అది కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే సీసీటీవీ ఫుటేజ్ బయటికి ఎలా వచ్చిందో ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు. అవి ఎవరు రిలీజ్ చేశారు? ఒకసారి ఆలోచన చేయండి, ఎవరు రిలీజ్ చేశారు? అసలు మనం గమనిస్తే అండి, చంద్రబాబు నాయుడు అండ్ కో ఆడే నాటకాలు ఎట్లుంటాయంటే, ఓ జూలకంటి బ్రహ్మారెడ్డి, ఓ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఓ పెద్దారెడ్డి, ఓ జేసీ ప్రభాకర్ రెడ్డి, లేకపోతే జేసీ అస్మిత్ రెడ్డి, ఓ సుధీర్ రెడ్డి, ఓ ఆదినారాయణ రెడ్డి, ఓ భూపేష్ రెడ్డి, ఓ షర్మిలారెడ్డి, ఓ జగన్మోహన్ రెడ్డి. అర్థమైందే?
వాళ్ళ వాళ్ళకి ఒక్కరికైనా చిన్న గీట తగిలిందా? వాళ్ళ వాళ్ళకి ఒక్కరికైనా చిన్న దెబ్బ తగిలిందా? చంద్రబాబు నాయుడు రాజకీయాలు ఎలా ఉంటాయి చూడండి. నేను అందుకనే చెప్పేది, అరే నేను కడప నుంచి వచ్చినాను రా, ఎవరైనా మనకు బెదిరిస్తామనో లేకపోతే గొడవలు పడతామనో నీ కథ చూసుకుంటామనో చెప్తాంటారు కదా పిల్లలు ఆకతాయిలు, వాళ్ళు వాళ్ళకి చెప్పేది, ఒరే నాయనా సోషల్ మీడియాలో బెదిరింపులు వేరు, లేకపోతే వచ్చేసి పొడుస్తాం సించుతాం అనేది వేర్రా. ఫీల్డ్లో బాంబులు ఎట్లుంటాయో చూసినాము, గొడవలు ఎట్లుంటాయో చూసినాము, కొట్లాడుకుండేది చూసినాము, నా ఎదురుగా కార్లతో జీపులతో గుద్దుకోవడాలు చూసినాము. మా వాళ్ళు జైలుకి వెళ్తే నేను జైలుకి వెళ్ళి వాళ్ళకు బిర్యానీ ప్యాకెట్లు కూడా ఇచ్చి రావడం కూడా చాలాసార్లు చేసినాను రా. అంటే చెప్తున్నా ఆ ఇంటెన్సిటీ ఎలా ఉంటుంది, ఒకవేళ గొడవ జరిగితే ఆ దెబ్బలు ఎలా ఉంటాయి, ఆ ఫ్యామిలీలు ఎలా సఫర్ అవుతాయి నాకు తెలుసు, నాకు తెలుసు, నేను చూశాను. మేము ఫ్యాక్షన్ చూడని మనుషులం కాదు. మా ఊర్లలో ఇప్పుడంటే కొంచెం బెటర్, కానీ ఎలక్షన్ జరిగితే ఒక పదహైదేళ్ల క్రితం వరకు కనీసం అంటే కనీసం ఒక నాలుగైదు మంది చనిపోవాలి, అలా జరిగేటి ఎలక్షన్లు, అంత హింసాత్మకంగా ఉండేటివి. ఇప్పుడు వచ్చేసి వీళ్ళంతా అబ్బా నువ్వు ఇండియాకి రా, నీ కథ చూసుకుంటా, నువ్వు అది చేసి ఇది చూసుకుంటా, ఏంద్రా చూసుకుంటేది? ఒక్కడు రాడని నేను చెప్తున్నా కదా, తెలుగుదేశం వాడు ఒక్కడు రాడు, వాళ్ళ వెనకాల నుంచి డ్రామాలు ఆడిస్తారు. ఆ తెలుగుదేశంలో కూడా కొందరు పాపం గొర్రెలు ఉంటారు కదా, వాళ్ళ చేత మీరు మీరు కొట్టుకొని సావండి అని చెప్పేసి ఇప్పుడు తొడలు కొడుతున్నారు కదా తెలుగుదేశం వాళ్ళు. ఏం జూలకంటి బ్రహ్మారెడ్డి, అస్మిత్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, లేకపోతే ఆదినారాయణ రెడ్డి, భూపేష్ రెడ్డి వీళ్ళే దొరికినారా? వీళ్ళే దొరికినారా? సీఎం రమేష్ వచ్చి కొట్టాడమనేమి, సుజనా చౌదరి వచ్చి కొట్టాడమనేమి, టీజీ వెంకటేష్ వచ్చి కొట్టాడమనేమి, లేకపోతే ఇంకా చాలా మంది ఉన్నారు కదా వాళ్ళ వాళ్ళు, రాఘవేంద్రరావును రోడ్డు పైకి వచ్చేసి కొట్లాడమనేమి ఎలక్షన్లో, మురళీమోహన్ కొట్లాడమను, వాళ్ళు కొట్టాడు రబ్బా. వాళ్ళ అద్దాల మేడలో నుంచి ఆటలు ఆడిస్తారు. ఈ గొర్రెలు వచ్చేసి వీళ్ళకి ఏమి తెలియక అబ్బా మాకు చంద్రబాబు నాయుడు ఉన్నాడని వీళ్ళు కొట్లాడుతున్నారు. అందుకే నేను వాళ్ళు ఏదో ఏదో అంటుంటారు కదా, నీ కథ చూసుకుంటాం రా, నువ్వు రా చూసుకుంటాం. అరే ఎవరు ఏం చేయలేరురా, ఎవరు ఏం చేయలేరు. ఒకవేళ మీరు చేయాలనుకుంటే మీరు చిక్కరా, మీరు దొరకరా చెప్పు, మీరేమన్నా ఏడన్నా పోయి దాక్కుంటారా? ఏం ప్రతి యాక్షన్కి there will be equal and opposite reaction. ఎక్కడ మీరు దాక్కున్నా కానీ బయటికి లాక్కొచ్చే సామర్థ్యము, ఆ శక్తి, ఆ టెక్నాలజీ అందరికీ ఉన్నాయి. నేను చెప్తున్నా కదండి, నేనేం బలవంతుని కాదు వేరే వాడికంటే. అట్ the same time నేను బలహీనుణ్ణి కూడా కాదు. కానీ నేను గమనించమని చెప్పేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు ఆడుతున్న నాటకంలో ఎవరు పావులుగా మిగులుతున్నారు చూడండి. ఎంత దారుణంగా చంద్రబాబు నాయుడు ఈ రాక్షస క్రీడ ఆడుతున్నాడంటే, కుటుంబ సభ్యుల మధ్య తగాదా పెడతాడు, వాళ్ళ ఊర్లలో వాళ్లకు వాళ్ళ మధ్య తగాదా పెట్టి వాళ్ళు మనశ్శాంతిగా ఉండకుండా చేస్తారు. అమరావతిలో మాత్రం మా వాళ్ళే ఉంటారు, మేము మాత్రమే ఉంటాము, మేము హ్యాపీగా ఉంటాము, మా వాళ్ళు రాఘవేంద్రరావు అంటే ఇప్పుడు వాళ్ళ పార్టీలో కూడా ఎవరికొకరికి దెబ్బలు తగులుతాయి, వాళ్ళు సమిధలుగా మారుతారు. వారి పైన ఈ భవంతులు, ఎత్తైన భవంతులు మేము కట్టుకుంటాం, వారు కొట్లాడి వారు చచ్చిపోయి వాటి కుటుంబ సభ్యులు ఏడుస్తుంటే వాళ్ళ ఏడుపుల్ని మేము క్యాష్ చేసుకొని నేను, మురళీమోహను, రాఘవేంద్రరావు, లేకపోతే అశ్విని దత్తు మేమంతా భవనాలు కట్టుకొని అక్కడ రిసార్ట్స్ కట్టుకొని అమరావతిలో లేకపోతే సినీ కాంప్లెక్స్లు కట్టుకొని మేము ఊరేగుతామని చెప్పే మనస్తత్వం చంద్రబాబు నాయుడుది. అండ్ ఆ చనిపోయిన వాళ్ళని ఎట్లా వాడుకోవాలో చెప్పే వాళ్ళు పచ్చ మీడియా. సింపుల్ అండి, ఒక వర్డ్లో చెప్పాలంటే this is Telugu Desam plan. వాళ్ళు ఎడికైనా ఫారిన్ పోతే బా చంద్రబాబు నాయుడు ఫారిన్ పోయాడు, ఎక్కడికి పోయాడో చెప్పుకోలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నాడు. ఎన్ని స్టోరీస్ వస్తున్నాయి తెలుసా? దుబాయ్ పోయినా అని ఒకటి చెప్తే ఇటలీ పోయినారు, ఒకటి చెప్తే సింగపూర్ పోయినారు, ఒకటి చెప్తే అమెరికాకు పోయినారు, ఒకటి చెప్తే చెప్పుకోలేని దౌర్భాగ్య పరిస్థితిలోనే అది గొప్ప. జగన్మోహన్ రెడ్డి గారు సర్కులర్ రిలీజ్ చేసి ఆయన లండన్ వస్తే మాత్రం నానా యాగి ఆ ఫ్లైట్ను ట్రాక్ చేయడం చూడండి. అంటే సునకానందం ఏ రేంజ్లో ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. తెలుగుదేశం వాళ్ళు కూడా చెప్తున్నా, ఒరే నాయన అబ్బా కొడుకులు వాళ్ళ స్వార్థాల కోసం మిమ్మల్ని వాడుకుంటారా, నేను డే వన్ నుంచి చెప్తున్నా. నాకేం తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు నాకేం శత్రువులు కాదు, మనమంతా ఒకటి, we are common man. వాళ్ళు బాగుపడతారు, బాగుంటారు, ఇబ్బంది పడేది మీరే, వద్దురా నాయనా అని చెప్తున్నా. ఇప్పుడు అక్కడ మళ్ళీ చెప్తున్నాను కదండి, Pinnelli Ramakrishna Reddy గారు చట్టపరంగా తప్పు చేస్తే శిక్ష పడాల్సిందే, ఇంకా దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. కానీ ఆ శిక్షకు వారు రెడీ అయ్యే వెళ్ళారు. ఎందుకంటే అక్కడ రీపోలింగ్ జరగాల, ప్రజాస్వామ్యం గెలవాలి, న్యాయం గెలవాలని పోయి పగలగొట్టాడు. పోలీసులకు చెప్పారు, పోలీసులు రెస్పాండ్ అవ్వలేదు. ఇంకా మనం ఏమీ చేయకపోతే చేతగానోళ్ళలాగా తయారవుతాం. సో వెళ్ళాడు, పగలగొట్టాడు. ఇప్పుడు శిక్ష వేసుకోండి. నేను లేదు లేదు Pinnelli Ramakrishna Reddy చేసింది కరెక్ట్, శిక్షార్హులు కాదు అని నేను అనట్లేదు. దానికి ఏదైనా శిక్ష ఉంటే శిక్ష వేయండి. కానీ అక్కడ చేయాల్సిన పని అయితే అదే, పోలీసు వాళ్ళు చేయలేదు. ఇక మనం కూడా చేయకపోతే ప్రజాస్వామ్యం అపహాస్యం పాలవుతుంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడారు Pinnelli Ramakrishna Reddy గారు.